So when it come to ENT, tonsils కూడా one of the major issue అవుతుంది. అంటే టాన్సిల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, కొందరు రిమూవ్ చేస్తే సరిపోతుంది అంటారు.
అవును.
సో రిమూవ్ చేస్తే మళ్ళీ ఇంకేమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే it's నెసెసరీగా నీడెడ్ అర్థం కాదు. So what is your opinion?
Tonsils సమస్య ఏంటంటే ముఖ్యంగా దాన్ని అర్థం చేసుకోవాల్సింది టాన్సిల్స్ are adenoid. ఇవేంటంటే మన ఎయిర్వేలో, అప్పర్ ఎయిర్వేలో ఉంటాయి అన్నమాట. ఇవేంటి ఒక రక్షక భటులు. మన బాడీలో బయట నుంచి వచ్చే ఎలర్జెన్స్ కావచ్చు, లేకపోతే ప్యాథలాజీ బ్యాక్టీరియా, వైరసెస్ కావచ్చు, ఈ ప్యాథోజన్స్ అన్నీ మన బాడీలో ఎంటర్ అవుతుంటాయి. ఎక్కడి నుంచి ఎంటర్ అవుతాయి? ముక్కు లోపల నుంచి, నోట్లోంచి ఎంటర్ అవుతాయి. సో ఫుడ్ ద్వారా కావచ్చు, వాటర్ ద్వారా కావచ్చు, లేదా గాలి ద్వారా కావచ్చు. ఇవన్నీ మనం ఎక్స్పోజ్ అవుతూ ఉంటాం. ఎక్స్పోజ్ అయినప్పుడు అవన్నీ ఎక్స్టర్నల్ ఆర్గానిజమ్స్, అవి మన బాడీకి హార్మ్ చేసే ఆర్గానిజమ్స్. అవి ఎప్పుడైతే మన బాడీలో ఎంటర్ అవుతాయో మన బాడీ కూడా ఒక రెస్పాన్స్ ఇస్తుంది అనమాట. ఆ రెస్పాన్స్ ఇవ్వడానికి ఇనిషియల్గా ఉపయోగపడే స్ట్రక్చర్స్ ఏంటంటే అడినాయిడ్, టాన్సిల్స్ అనమాట.
Tonsils, okay.
ఇవే కాకుండా ఇంకా అదర్ స్ట్రక్చర్స్ కూడా ఉంటాయి. ముక్కు గొంతు లోపల చిన్న చిన్న లింఫాయిడ్ ఫాలికల్స్ ఉంటాయి అన్నమాట. ఆ ఫాలికల్స్ కూడా ఈ ఎలర్జిక్, ఈ రియాక్షన్, బాడీ ఇమ్యూన్ రెస్పాన్స్ని ఇనిషియేట్ చేస్తాయి అన్నమాట. అయితే ఇవి మ్యాక్సిమం ఫంక్షన్ ఎప్పటి వరకు ఉంటాయంటే పుట్టిన తర్వాత 3 to 4 years వరకే ఉంటుందన్నమాట. పుట్టిన తర్వాత 3 to 4 years age వరకు ఈ ఫంక్షనింగ్ అన్ని.
ఈ functioning of
ఎందుకంటే పుట్టిన తర్వాత మనం ఎప్పుడు ఎక్స్పోజ్ అవ్వడం స్టార్ట్ చేస్తాము. ఆ ఎక్స్పోజర్ స్టార్ట్ అయ్యే కొద్దీ కంటిన్యూస్గా అవే ఎలర్జెన్స్, అవే బ్యాక్టీరియా, అవే వైరసెస్ ఎక్స్పోజ్ అవుతూ ఉంటాం మనం. ఎక్స్పోజ్ అయ్యే కొద్దీ మనకు ఆల్రెడీ మన ఇమ్యూన్ రెస్పాన్సెస్ డెవలప్ అయ్యి దానికి రెసిస్టెన్స్ డెవలప్ అయిపోతుంది. మళ్ళీ ఫర్దర్ దానికి ఫంక్షన్ ఉండదు ఇంకా. సో తర్వాత దాన్ని వెస్టీజియల్ ఆర్గాన్స్ అంటారు అనమాట. సో 4-5 ఇయర్స్ తర్వాత ఇప్పుడు సపోజ్ అడినాయిడ్ ఉంది. అడినాయిడ్ ఏంటంటే మనం పుట్టిన తర్వాత ముక్కు వెనకాల దాన్ని ఆల్మోస్ట్ దాని సైజ్ ఎంతవరకు ఉంటుందంటే అరౌండ్ 10 to 20% వరకు మనకు ఎయిర్వేని బ్లాక్ చేస్తుంది దాని సైజ్ ఎక్కువ ఉండడం వల్ల.
ఓకే.
బట్ దానివల్ల మనకి పిల్లలకి ఇబ్బంది ఏమి ఉండదు 10-20% బ్లాక్ అయినంత మాత్రాన. బట్ అది నార్మల్ సైజులోనే అలా ఉంటుంది. కానీ కొంతమందికి ఎప్పుడైతే క్రానిక్ ఇన్ఫెక్షన్, ఆ టిష్యూ కూడా ఇన్ఫెక్ట్ అయిపోయి ఆ టిష్యూనే పాడైపోతుంది. ఆ టిష్యూ పాడైపోయినప్పుడు ఆ సైజ్ పెరుగుతూ ఉంటుంది అనమాట. ఆ బ్యాక్టీరియా నుంచి వచ్చే టాక్సిన్స్ రియాక్షన్స్ వలన ఆ సైజ్ పెరుగుతుంది. పెరిగే కొద్దీ ముక్కు వెనకాల బ్లాకేజ్ పెరుగుతుంది. అలాగే టాన్సిల్స్ కూడా అనమాట. టాన్సిల్స్ లోపల కూడా విత్ ఇన్ బ్యాక్టీరియా అవన్నీ వైరసెస్ రియాక్షన్ వలన వచ్చే మన బాడీ రియాక్షన్ వలన అవి సైజ్ పెరుగుతూ ఉంటాయి. పెరిగే కొద్దీ ఎయిర్వే బ్లాక్ అవుతూ ఉంటుంది అనమాట.
సో అంటే టాన్సిల్స్ తీసే 4 to 5 years తర్వాత తీసేస్తే ఏం పెద్ద డిఫరెన్స్ ఏముందంటారా?
అయితే ఇది నార్మల్గా జరిగేది. ఎప్పుడైతే ఆ టిష్యూ పెరిగిపోయి పెథలాజికల్గా అవుతుందో అప్పుడు ఆపరేషన్ చేయించుకోవచ్చు. పెథలాజికల్ టిష్యూని మాత్రమే ఆపరేషన్ చేస్తాం, నార్మల్ టిష్యూని ఆపరేషన్ చేయము.
ఓకే.
నార్మల్ సైజ్ ఉండి నార్మల్గా ఏ ప్రాబ్లం లేనప్పుడు లైఫ్ లాంగ్ కూడా ఉంచుకోవచ్చు.
సో దానికి ఆపరేషన్ అవసరం లేదు. ఆపరేషన్ ఎవరికి అవసరము అంటే దానివల్ల ప్రాబ్లం కాజ్ అవుతున్నప్పుడు. అడినాయిడ్ వల్ల ఏమో ఎయిర్వే బ్లాక్ అవుతుంది. అలాగే ముక్కు నుంచి చెవికుండే ట్యూబ్స్ ఉంటాయి, యూస్టాకియన్ ట్యూబ్స్ అని, ఆ ట్యూబ్స్ బ్లాక్ అయినప్పుడు కూడా ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. అలాగే టాన్సిల్స్ కూడా సైజు బాగా పెద్దగా అయిపోయి మింగడం కష్టం అయిపోవడము, దానివల్ల కొన్ని క్రానికల్లీ కొన్ని ఇన్ఫెక్షన్స్ డెవలప్ అవుతాయి అన్నమాట. ఎలా అంటే కొన్ని ఇమ్యూనలాజికల్ రియాక్షన్స్ కూడా వస్తాయి. లింఫాయిడ్ టిష్యూ ఎప్పుడైతే మన బాడీలో పెథలాజికల్గా మారిందంటే పాడైపోయిందో దానివల్ల కొన్ని ఇమ్యూనలాజికల్ రియాక్షన్స్ డెవలప్ అయ్యి అబౌట్ ఒక 10% పీపుల్లో సీరియస్ కాంప్లికేషన్స్ వస్తాయి. అంటే టాన్సిల్స్ నుంచి కూడా కిడ్నీ ప్రాబ్లమ్స్ రావడము, హార్ట్ ప్రాబ్లమ్స్ రావడము, స్కిన్ ప్రాబ్లమ్స్ రావడము, కంటి ప్రాబ్లమ్స్ రావడము జరుగుతుందన్నమాట.
ఓకే.
అంటే ఇవన్నీ ఇమ్యూనలాజికల్ రియాక్షన్స్ అనమాట. మనం నార్మల్ బాడీ టిష్యూ ఎప్పుడైతే పాడైపోతుందో సో ఈ రియాక్షన్స్ డెవలప్ అయ్యి అదర్ ఆర్గాన్స్ కూడా ఎఫెక్ట్ అయ్యి సీరియస్ కాంప్లికేషన్స్ కూడా రావచ్చు. అంటే ఆ కాంప్లికేషన్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయకూడదు మనం. ఎప్పుడైతే ప్రాబ్లమ్ స్టార్ట్ అయిందో ఆ ఎర్లీ స్టేజ్లోనే మనం దాని సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే ఈ కాంప్లికేషన్స్ అన్ని రాకుండా చేయవచ్చు మనం.
అంటే బేసిక్గా టాన్సిల్స్ పెయిన్ఫుల్ అనే ఆ సిమ్టమ్స్ ఎలా తెలుస్తాయి? అంటే ఇప్పుడు ఎన్లార్జ్ అయింది, ఇప్పుడు యూజ్ నీడెడ్ సర్జరీ అనేది అన్నప్పుడు ఎలా తెలుస్తుంది?
చాలా కరెక్ట్గా అడిగారు, మంచి క్వశ్చన్ అడిగారు. ఈ టాన్సిల్స్ కానీ అడినాయిడ్ కానీ అసలు ఎప్పుడు ఆపరేషన్ చేయించుకోవాలి, రియల్గా అది పెథలాజికల్ టిష్యూనా నార్మల్ టిష్యూనా అనేది మనకు ఎలా తెలుస్తుంది అంటే, టాన్సిల్స్ అనేవి క్రానికల్ ఇన్ఫెక్ట్ అయినప్పుడు, ఒక్కసారి రెండుసార్లు ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు దానికి ఆపరేషన్ అవసరం లేదు.
విషయం
ఎందుకంటే మన బాడీకి ఆ రెసిస్టెన్స్ పవర్ ఉంటుంది, దాన్ని తట్టుకోగలుగుతుంది. బట్ రికరెంట్గా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఏమైందంటే ఆ టిష్యూ పూర్తిగా పాడైపోతుంది. అది పాడైపోయినప్పుడు అంటే సంవత్సరానికి 2 to 3 times కంటే ఎక్కువ సార్లు ఇన్ఫెక్షన్స్ రావడం, మాటి మాటికి మెడిసిన్ వాడినప్పుడు తగ్గిపోతుంది, మళ్ళీ కొన్ని రోజులకి మళ్ళీ వచ్చేస్తుంది, రికరెంట్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి అన్నమాట.
మళ్ళీ
అప్పుడు అది straight away indication for tonsil surgery అనమాట.
surgery.
ఇంకోసారి ఏమవుతుందంటే ఇలా మాటి మాటికి ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు సైజు బాగా పెరిగిపోతుంది. బాగా పెరిగిపోయినప్పుడు ఫిజికల్గా దాన్ని ఆ సైజు ఉండడం వల్ల కూడా గొంతు లోపల అడ్డుపడుతూ ఉంటుంది, మనం మింగడానికి అడ్డుపడుతూ ఉంటుంది, దానివల్ల స్నోరింగ్ వస్తుంటుంది, ఎయిర్వే బ్లాక్ అయిపోతుంటుంది. అది కూడా that is straight away indication for surgery. అలాగే కొన్నిసార్లు దానికి సంబంధించిన మెడ లోపల లింఫ్ నోడ్స్ ఉంటాయి. ఈ లింఫ్ నోడ్స్ ఎఫెక్ట్ అయినప్పుడు కూడా straight away indication for surgery అనమాట. అంటే ఈ లింఫ్ నోడ్స్ ఎందుకంటే కాంప్లికేషన్స్ ఇంకా డెవలప్ అవుతుంది, అక్కడ నుంచి ఇంకా బాడీ అంతా డిఫరెంట్ ఆర్గాన్స్కి స్ప్రెడ్ అవుతుంది. సో ఆ స్టేజ్ దాకా రాకముందే it is better to get rid of that.
Okay, as you mention.
అలాగే Adenoid, ముక్కు వెనకాల అడినాయిడ్ టిష్యూ ఉంది కదా, ఈ టిష్యూ కూడా ఎప్పుడు ఆపరేషన్ ఇండికేషన్ అంటే మనం గాలి పీల్చుకోవడానికి ప్రాబ్లం అవుతున్నప్పుడు. మన ముక్కు వెనకాల స్పేస్ చాలా ఎక్కువగా ఉంటుంది, నార్మల్ స్పేస్ రిక్వైర్డ్ స్పేస్ కంటే 70% ఎక్కువ ఉంటుంది. మనకి 70% బ్లాక్ అయినా కూడా మనకి ఎక్కువ తెలియదు, ముక్కు బ్లాక్ అయినట్టుగా తెలియదు అనమాట. సో 60-70% స్టేజ్కి వచ్చిందంటే తప్పనిసరిగా మనం ఆపరేషన్ చేయించుకోవాల్సిన ఇండికేషన్ అది. అలాగే ముక్కు నుంచి చేయకుండా యూస్టాకియన్ ట్యూబ్ బ్లాక్ అయినా కూడా చేయించుకోవాలి. అలాగే గ్రోత్ ఎఫెక్ట్ అవుతుంది. ఈ స్ట్రక్చరల్ ప్రాబ్లమ్స్ ఎప్పుడైతే ఉంటుందో మన గ్రోత్ ఎఫెక్ట్ అవుతుంది. ఎందుకు గ్రోత్ ఎఫెక్ట్ అవుతుంది అంటే ఆక్సిజన్ శాచురేషన్ మన బాడీకి పూర్తిగా అందకపోతే, ఎదిగే పిల్లల్లో ఎస్పెషల్లీ 4-5 ఇయర్స్ పిల్లలు అంటే చాలా ఫాస్ట్గా ఎదుగుదల ఉంటుంది.
గ్రోయింగ్ స్టేజ్ అది.
మనం చూస్తుండగానే ఎవ్రీ వీక్, మంత్ మనకి డిఫరెన్స్ కనబడుతూ ఉంటుంది. పిల్లలు మన కంటికే కనబడుతున్నంత గ్రోత్ ఉంటుంది పిల్లల్లో. సో అంత ఫాస్ట్ గ్రోత్ ఉన్నప్పుడు ఆక్సిజన్ శాచురేషన్ 100% బాడీలో మెయింటైన్ కావాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడైతే ఆక్సిజన్ శాచురేషన్ ఎయిర్వే బ్లాక్ వల్ల మెయింటైన్ అవ్వదో, అబ్జర్ప్షన్ పవర్ తగ్గిపోతుంది. మనం తిన్నది పూర్తిగా అరగదు. ఆ తిన్న కొంచెం కూడా అరగదు, ఎక్కువ తినబుద్ధి కాదు. పిల్లలు ఇంకా తినడం తగ్గించేస్తారనమాట. ఆ తిన్న కొంచెం కూడా అరగదు. దాంతో గ్రోయింగ్ ఏజ్లో మన ఫుడ్ అబ్జర్ప్షన్ అరగకపోతే ఏమవుతుంది? గ్రోత్ తగ్గిపోతుంది.
కరెక్ట్.
ఆ విధంగా ఈ అడినాయిడ్ టాన్సిల్స్ వల్ల గ్రోత్ ఎఫెక్ట్ అవుతుంది. ఇలా గ్రోత్ ఎఫెక్ట్ అయినప్పుడు కూడా that is straight away indication for surgery.
Surgeries. అంటే మేజర్గా అంటే నాకు కూడా 2-3 టైమ్స్ చాలాసార్లు ఇన్ఫెక్షన్స్ వచ్చినాయి టాన్సిల్స్ని. Doctor suggested to remove it. But infections ఎందుకు వస్తున్నాయో, కాజెస్ ఏంటో అర్థం కావట్లేదు.
ఇందాక నేను చెప్పినట్టు ఈ టాన్సిల్స్ కానీ అడినాయిడ్ కానీ మనం ఇన్ఫెక్షన్స్ ఎందుకు వస్తాయంటే, మనం కంటిన్యూస్గా మన లైఫ్ స్టైల్ కావచ్చు, మనం పుట్టినప్పటి నుంచి మనం చనిపోయేంత వరకు కూడా కంటిన్యూస్గా మనం ఎక్స్పోజ్ అవుతూనే ఉంటాం. అందులో కొన్ని గుడ్ బ్యాక్టీరియా ఉంటాయి, కొన్ని గుడ్ వైరస్లు అంటే ఏముండవు, వైరస్, బ్యాక్టీరియా, ఫంగస్ ఇవన్నీ ఎక్స్పోజ్ అవుతున్నాయి. At the same time pollutants కూడా ఎక్స్పోజ్ అవుతుంటాం. ఎప్పుడైతే ఇవన్నిటికి ఎక్స్పోజ్ అవుతామో, మన ఇమ్యూనిటీ ఎప్పుడైతే దాన్ని ఓవర్కమ్ చేయలేకపోతుందో ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది అనమాట.
ఓకే.
సో మన బాడీలో కొంత ఇమ్యూనిటీ ఉంటుంది. కొంతమంది కొంత తక్కువ ఉండొచ్చు, కొంతమందికి ఎక్కువ ఉండొచ్చు, depending upon their physical activities, life style changes, nutrition స్టేటస్ని బట్టి మళ్ళీ ఇమ్యూనిటీ ఉంటుంది. మనం ఎప్పుడైతే ఆ ఇమ్యూనిటీ తగ్గిపోతుందో ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతుంది అనమాట.
స్టార్ట్ అవుతుంది.
సో 1-2 సార్లు రావడం అనేది కామనే. ఇప్పుడు మనకు జలుబు కూడా వస్తుంటుంది, that is viral infection. 1 or 2 times in year it is normal. అలా రావడం కూడా మంచిదే. యాక్చువల్గా.
ఇమ్యూనిటీ బూస్టింగ్ అవుతుంది.
యా, ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే ఆ పర్టికులర్ వైరస్ మనకి ఎప్పుడైతే ఇన్ఫెక్ట్ అవుతుందో ఆ వైరస్కి మనకి ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది. ఇన్ఫెక్ట్ అయిన 3 to 5 డేస్లో ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది. ఆ 5 to 7 days పీరియడ్లో పూర్తి దాని సిమ్టమ్స్ కూడా తగ్గిపోతాయి. అయితే ఆ పర్టికులర్ వైరసే కాకుండా ఆ వైరస్కి గ్రూప్ ఆఫ్ వైరసెస్ అన్నిటికి కూడా ఇమ్యూన్ రెస్పాన్స్ డెవలప్ అవుతుంది. సో ఫ్యూచర్లో వేరే వైరస్ దాని చుట్టూ ఆ గ్రూప్ ఆఫ్ వైరస్కి ఇన్ఫెక్ట్ అయినప్పుడు కూడా మనకి ఇమ్యూనిటీ రెస్పాన్స్ వలన మనకి ఏమీ కాదనమాట.
కరెక్ట్.
సో మనం చూస్తున్నాం కదా, కోవిడ్ ఇన్ఫెక్షన్ మనం 2019లో స్టార్ట్ అయినప్పుడు ఎంతమంది చనిపోయారు. ఆ కొత్త వేరియంట్ ఒకటి డెవలప్ అయింది. అప్పటి వరకు మన హ్యూమన్స్కి అంటే మనుషులకి ఆ పర్టికులర్ వైరస్కి ఇమ్యూనిటీ లేదు. అది కూడా ఒక కరోనా గ్రూప్ ఆఫ్ వైరస్. అలాగే కరోనా వైరస్ అనేది ఫస్ట్ టైం కాదు, కొన్ని వేలాది లక్షలాది సంవత్సరాల ముందు నుంచి కూడా మనుషులు అంటే పూర్తిగా మనిషిగా ఎవాల్యుయేషన్ కాకముందు నుంచి కూడా మనం ఆ వైరసెస్కి ఎక్స్పోజ్ అవుతూనే ఉన్నాం. కాకపోతే ఆ corona group of viruses common cold వరకు కాజ్ చేసేంత ఇమ్యూనిటీ డెవలప్ అయింది. అంటే ఇదివరకు పూర్వకాలం అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం కామన్ కోల్డ్ వల్ల కూడా చనిపోయేవాళ్ళు.
కోల్డ్ ద్వారా కూడా ఇమ్యూనిటీకి అంత లేదు.
ఇమ్యూనిటీ మనిషికి అంత డెవలప్ కాకముందు.
ఓవర్ ఇయర్స్ అంటే థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ ఏమైందంటే ఆ ఇమ్యూనిటీ డెవలప్ అవడం వలన మనకి అది కామన్ కోల్డ్గా మారిపోయింది, అంటే సివియర్ డిసీజెస్ కాకుండా. అలాగే కోవిడ్ కూడా, కోవిడ్-19 కూడా ఇనిషియల్గా కొత్త వేరియంట్, కొత్త వైరస్ వచ్చింది మనకి, మనిషికి అటాక్ చేయడం వల్ల మనిషి నెమ్మదిగా ఇమ్యూనిటీ డెవలప్ చేస్తున్నారు. ఆ టైంలో చాలామంది చనిపోవడం కూడా జరిగింది. అలాగే వ్యాక్సినేషన్ ద్వారా కూడా ఇమ్యూనిటీ డెవలప్మెంట్ జరిగింది. అందులో వ్యాక్సినేషన్ పార్ట్ 50% రోలే.
బట్ ఇమ్యూన్
న్యాచురల్ ఇమ్యూనిటీ, మన బాడీ నుంచి వచ్చే న్యాచురల్ ఇమ్యూనిటీ ఇక్కడ మెయిన్ ఫ్యాక్టర్ అనమాట. సో ఆ వ్యాక్సినేషన్ తొందరగా మనకి ఎఫెక్ట్ ఇవ్వడానికి కానీ రెసిస్టెన్స్ డెవలప్ చేయడానికి ఉపయోగపడుతుంది. కానీ మెయిన్ రెస్పాన్స్ అయితే మన న్యాచురల్ ఇమ్యూనిటీనే. వ్యాక్సినేషన్ కూడా మన న్యాచురల్ ఇమ్యూనిటీని డెవలప్ చేయడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఎప్పుడైతే మనకి న్యాచురల్ ఇమ్యూనిటీ తగ్గిపోతుందో ఇన్ఫెక్షన్స్ వస్తాయి అన్నమాట.
వస్తూ ఉంటాయి. ఓకే.